SSMB29 కొరకు ఇటలీ బాట పట్టిన రాజమౌళి, సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సూపర్ స్టార్ మహేష్ బాబు చిన్న గ్యాప్ దొరికితే చాలు ఫారెన్ ట్రిప్పులకు వెళ్ళే సూపర్ స్టార్ మహేష్ బాబుకి పెద్ద లాకు పడిందని చెప్పాలి. మామూలుగా రాజమౌళితో సినిమా తీసేవారు ప్రతి ఒక్కరు కూడా ఆ సినిమా పూర్తయ్యేంత వరకు ఎటు కూడా వెళ్ళకూడదు. కానీ రాజమౌళి ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబును తీసుకొని మరి వెకేషన్స్కి వెళ్తున్నాడంటే అందులో పెద్ద ఏమో ఉందో అని చెప్పి, రహస్యం ఉందో అని చెప్పి సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే ఆరా తీస్తూ ఉన్నారట. ఈ నేపథ్యంలో దాదాపుగా 2-3 షెడ్యూల్లు పూర్తి చేసుకున్న SSMB29 నాలుగో షెడ్యూల్లోకి అడుగు పెడుతూ ఉందట. ఈ నేపథ్యంలో మరి అది కూడా ఖచ్చితంగా ఇటలీలోనే జరపాలి అని చెప్పి రాజమౌళి ఫిక్స్ అయినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. నిజంగా షూటింగ్ కొరకు ఎన్నో ప్రాంతాలు తిరిగాడు. ఎక్కడైతే బాగుంటుంది అని చెప్పి ఎన్నో ప్రాంతాలు సెర్చ్ చేశాడు రాజమౌళి. అందులో ఇటలీ చాలా ప్రాముఖ్యంగా కనబడడంతో ఈ మధ్య మరి ఇటలీలో షూటింగ్ చేయాలని చెప్పి సూపర్ స్టార్ మహేష్ బాబు, రాజమౌళి వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. వాటికి సంబంధించిన ఫోటోలు, పాస్పోర్ట్లు అన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఎట్టకేలకు SSMB29 పట్టాలెక్కిందని చెప్పొచ్చు. త్వరలోనే దానికి సంబంధించిన షూటింగ్ పూర్తి చేసుకొని ఏడాదిన్నరలోపు ఖచ్చితంగా ఆ సినిమాను రిలీజ్ చేయాలనేదే మరి రాజమౌళి యొక్క ప్రమేయం అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.